గౌరవనీయులైన రైతు మిత్రులకు, మీడియా మిత్రులకు, అంటే ఈరోజు మాది పుష్కల్ అగ్రిటెక్ కంపెనీ ఓపెన్ చేయడం జరిగింది. అంటే ఎమ్మిగనూరు ఎమ్మిగనూరులో కంచర్ల రోడ్డు ఆ, ఒకటో వార్డులో. అంటే మా పుష్కల్ ఓపెన్ చేయడం ఏంటంటే అవుట్లెట్ ఇది. ప్రతి రైతుకి తక్కువ ధరకి మందులు ఇవ్వాలా, రైతుకి రిజల్ట్ తెప్పించాలని మా ఉద్దేశము. మా కంపెనీ స్టార్ట్ అయ్యి ముప్పై సంవత్సరాలు అయింది. ఇందులో భాగంగా ప్రతి రైతుకి, అంటే ప్రతి రైతు బాగుండాలనే మా యొక్క కంపెనీ యొక్క ఉద్దేశము. Thank you.
మీ పేరు?
నా పేరు బిఐఎస్ స్వామి. ఇక్కడ ఏఆర్ఎస్ఎంగా పనిచేస్తున్నాను.
రైతు సోదరులందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు స్వాగతం. ఈ మా శివశక్తి కంపెనీ, శివశక్తి గ్రూప్ అనేది గత ముప్పై సంవత్సరాలకు కూడా మంచి నాణ్యమైనటువంటి ఉత్పత్తి ఉత్పత్తులతోని మార్కెట్లో పనిచేస్తూ ఉంది. స్పెషల్గా ఇక్కడ మన ఎమ్మిగనూరు, ఐజా, ఆదోని, కర్నూలు, ఆ తర్వాత పులివెందుల, కడప ఈ డిస్టిక్లో కూడా మా ఉత్పత్తులు గత ఇరవై సంవత్సరాలకు కూడా రైతులు మాకు గత పదిహేను సంవత్సరాలకు వెళ్ళి ఎవ్రీ ఇయర్ కొనే రైతులు కూడా మాకున్నారు. అయితే ఆ, ప్రస్తుతము మా మేనేజ్మెంట్, మా ఆంజనేయులు గారు, మా చైర్మన్ గారు, సీఈఓ గారు, మేనేజ్మెంట్ మొత్తం ఆలోచన చేసింది ఏంటంటే, రైతులకు నా- ఉత్పత్తులు పెరగడానికి అతి తక్కువ ధరలో మా ప్రొడక్ట్స్ అమ్మాలని నిర్ణయించింది. తద్వారా ఈ పుష్కల్ ఆగ్రోటెక్ అనే అవుట్లెట్ బిజినెస్ మేము సాధించాము. దీనివల్ల ఏమవుతుందంటే, మేము డైరెక్ట్ ప్రొడక్షన్ నుంచి మన అవుట్లెట్కి ప్రొడక్ట్స్ వస్తాయి. అవుట్లెట్ నుండి డైరెక్ట్గా రైతుల దగ్గరికి ప్రొడక్ట్స్ వెళ్తాయి. కాబట్టి అతి ఉత్య అత్యుత్తమైనటువంటి ప్రొడక్ట్లను అతి తక్కువ ధరలో వేయడమే మా లక్ష్యం అండి. Thank you, thank you very much. Agrotech Limited, main road, Mydukur, Yemmiganur, sorry, Yemmiganur.
ఎమ్మికి మీ పేరు?
నా పేరు జేఎన్ శర్మ అండి, సీనియర్ వైస్ ప్రెసిడెంట్.